వెల్కమ్ టు అవర్ ఛానల్ ఏప్రిల్ ఇరవై తొమ్మిది ద్వాదశరాశి వరకు ఏ విధమైన ఫలితాలు రాబోతో తెలుసుకుందా మొట్టమొదటి రాశి మేషరాశి వారు మీకు ఏదో ఉత్తమమైనది మీకు మాత్రమే తెలుసును కనుక దృఢంగానూ ధైర్యంగా ఉండండి త్వరగా నిర్ణయాలు తీసుకోండి ఫలితాలు ఏవైనా వాటిని అంగీకరించడానికి సిద్ధంగా ఉండండి పెండింగ్ విషయాలు మబ్బుబట్టి తెమలకుండా ఉంటాయి ఖర్చులు మీ మనసును ఆవరిస్తూ ఉంటాయి మీ మనస్ మీలో కొద్దిమంది ఆభరణాలు కానీ గృహోపకరణాలు కానీ కొనుగోలు చేస్తారు మీరు ప్రేమించే మూడ్లో ఉంటారు కనుక మీకు ఆ ప్రియమైన వ్యక్తిని నచ్చినట్లు ప్రత్యేకంగా ప్లాన్ జరిగేలాగా చూసుకోండి మీ లక్ష్యాల గురించి యోజన గురించి మంచి రోజు వాటిని వీలైనంత త్వరగా సాధించడానికి గాను నిర్వీర్యంగా పనిచేయడానికి వీలుగా మీ శరీరాన్ని రీఛార్జ్ చేసుకోండి ఈ విషయమే మీరు మీ స్నేహితులు సహాయం తీసుకుంటారు మీరు మీ మానసిక శక్తిని బూస్ట్ చేసి లక్ష్య సాధనకు సహాయపడుతుంది మీరు ఈ సమయాన్ని సద్వినియోగపరచేయడానికి పార్క్కి వెళ్తారు కానీ అక్కడ తెలియకంగా వాగ్దాన్ని దిగుతారు ఇది మీ యొక్క మూడ్ని జరగొడుతుంది కాస్త ప్రయత్నించారంటే మీరు వైవాహిక జీవితంలో తెల్ల అత్యుత్తమ రోజు కాబోతుంది శనగలు ఆవులకు ఇవ్వండి మరియు మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది ఋషభ రాశివారు అతి విచారం ఒత్తిడి మీ ఆరోగ్యాన్ని కలతపరుస్తాయి మీరు మానసిక సుస్థత కోరుకుంటే అయోమయ నిరాశ నిష్ప్రహాలను దూరంగా ఉండండి ఈ రోజు ఇంటి పెద్దవారి వారికి డబ్బులు ఎలా దాచుకోవాలి ఎలా ఖర్చు పెట్టాలో సలహాలు పొందుతారు ఇవి మీ యొక్క రోజు జీవితంలో ఉపయోగపడతాయి గృహస్థ జీవిత ప్రశ్నంగాను ప్రశాంతంగాను మారుతుంది మీ ప్రేమ భాగస్వామి మిమ్మల్ని ఆచరణ శాంతాలను ప్రేమిస్తూనే ఉంటారన్న వాస్తవాన్ని రోజు తెలుసుకుంటారు పగటి కళలు మీకు మొత్తం తెస్తాయి మీ పనులను ఇతరులతో చేయించుకోండి సమయం ఎంత దుర్బలమైందో తెలుసుకుని దానికి ఇతరులతో గడపపూడిన వంటగా ఉండడానికి ఇష్టపడతారు ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది మీ జీవిత భాగస్వామి మీకోసం ఏదో చాలా స్పెషల్ ప్లాన్ చేస్తారు దాంతో ఈరోజు మీకు చాలా అద్భుతంగా గడుస్తుంది అద్భుతమైన ఆరోగ్యానికి పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు వెన్నెల్లో కూర్చోడానికి ప్రయత్నించండి మిజున రాశివారు మిథున రాశి జాతకులకు కొంత నిలుపుదల కనిపిస్తుంది గుండె డంబరం కోల్పోకండి కానీ ఫలితం వచ్చే వరకు ఇంకా కఠినంగా శ్రమించండి ఈ అపజయాలన్నీ పైకి ఎదగడానికి మెట్లు కానియండి క్రైసిస్ క్లిష్ట పరిస్థితుల్లో బంధువు ఒకరు ఆదుకుంటారు మీరు పర్యావరణకు సంబంధించి మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు మీ తాతగారు సున్నిత భావాలు సెంటిమెంట్లు దెబ్బ తినకుండా మీ నోటిలో అదుపులో ఉంచుకోండి అవి ఇవి వాగి కంటే మౌనంగా ఉండడమే మెరుగు జీవితం అంటే అర్థవంతమైన సునీత భావాలతో ఉన్నదని గుర్తుంచుకోండి మీరు వారిని జాగ్రత్తగా చూసుకుంటారనే భావన రానియండి కళ్ళు ఎప్పటికీ అబద్ధం చెప్పవు మీ భాగస్వామి కళ్ళు ఈరోజు మీకు ఎంతో ప్రత్యేకమైన విషయాన్ని చెప్పకనే చెప్తాయి పనులు జరిగే వరకు వేచి ఉండటం మానండి మీరే అవకాశాలు కొత్త వాటిని వెతికి అందుకోండి కుటుంబంలోని ఒకరు వారికి సమయం కేటాయి మని ఒత్తిడి చేస్తారు మీరు ఒప్పుకున్నప్పటికీ ఇది సమయాన్ని ఖర్చు చేస్తుంది మంచి ఆహారం చక్కని రొమాంటిక్ క్షణాలు అలాంటివంటిని ఈరోజు మీరు రాసిపెట్టి ఉంటాయి మంచి ప్రయోజనాలు పొందేందుకు ఆవులు ఆకుపచ్చ చిరుధాన్యాలు తినిపించండి కర్కాటకు రాసేవారు కర్కాటక రాశి జాతకులకు మీ కొంత వినోదం కోసం ఆఫీస్ నుంచి త్వరగా బయటకు పంపడానికి ప్రయత్నించండి పొదుపు చేయాలనుకున్న మీ ఆలోచనలు ముందుకు సాగవు అయినప్పటికీ మీరు దిగులు పడాల్సిన పని లేదు ఈ పరిస్థితి నుంచి మీరు తొందరగా బయటపడతారు మీరిన బంధువులు అకారని డిమాండ్లు చేయవచ్చు మీ కాల్ని మరీ పొడిగిన ద్వారా మీ ప్రేమ భాగస్వామి బాగా టీచ్ చేసి అల్లరి పెడతారు ఆఫీస్లో మీరు చేసే కొన్ని మంచి పనులకు ఈరోజు మీకు గుర్తింపు వస్తుంది మీరు ఈరోజు మీ యొక్క సంతానం సమయం యొక్క విలువ గురించి మరియు దాన్ని ఎలా సద్వినియోగపరచుకోవాలో సలహాలు ఇస్తారు చక్కగా సాగుతున్న మీ ఇద్దరి మాటల ప్రవాహంలో ఏదో పాత సమస్య ఒక్కసారిగా దూరి అంతా పాడు చేస్తుంది అది కాస్త చివరికి వాదనకు దారితీస్తుంది ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచేందుకు ఆవులకు బెల్లం తినిపించండి వారు సింహరాశి జాతకులకు ఈరోజు మీ వ్యక్తిత్వం సుగంధమైనట్లుంటుంది మీరు ఎక్కడ ఎలా ఎలా ఖర్చు పెట్టాలో తెలుసుకొని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలు ఖర్చు చేయవలసి ఉంటుంది ఆరోగ్యం బాగులేని బంధువు ఇంటికి చూడటానికి వెళ్ళండి మీ స్వీట్ హార్ట్ని కలవటం వల్ల రొమాన్స్ ఇవ్వాలి మీ మనసును మబ్బు పట్టించి చేస్తుంది ఆఫీస్లో మీ పనికి దక్కవచ్చు సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు మీ కుటుంబానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వటం అవసరము ఇది మీకు ఈరోజు గ్రహించినప్పటికీ దానిని అమలుపరచడంలో విఫలం చెందుతాయి వివాహం ఎంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని తెలుసుకొస్తారు క్రమంగా హనుమంతుని ఆరాధించడం వల్ల మీ ఆర్థిక స్థితి బలపడుతుంది కన్యా వారు కన్యా రాశి వారికి మీ హాస్య చతురతల మీకు గల ప్రత్యేక భోజనము దానిని అనారోగ్యం తగ్గించుకోవటంలో ఉపయోగించుకోవడంలో ప్రయత్నించండి చాలా రోజుల తర్వాత రుణాల కోసం ప్రయత్నిస్తుంది మీకు బాగా కలిసి వస్తుంది పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలాగా చేస్తారు మీ శ్రీమతితో భావోద్వేగ బ్లాక్మెయిల్ దోపిడీ మానాలి నిరంతరం మీరు చేస్తున్న కృషి ఈరోజు ఫలిస్తుంది మీ భాగస్వామి మీతో కలిసి సమయాన్ని గడపాలనుకుంటారు కానీ వారి కోరికలు తీర్చలేరు ఇది వారి యొక్క విచారానికి కారణమవుతుంది మీరు వారి యొక్క చకాకును పస్ఫుటంగా తెలుసుకుంటారు ఇరుగు పొరుగు ద్వారా విన్న మాటలు పట్టుకొని మీ జీవిత భాగస్వామి ఈరోజు కాస్త గొడవ పడవచ్చు మీ కుబరి మీ భాగస్వామి మధ్య పరస్పర అవగాహన మెరుగుపరచడానికి ఒక రాగి గొలుసులో రుద్రాక్షను ధరించండి వారు ఈరోజు మీ ఆరోగ్యం గురించి వతి పడనక్కర్లేదు మీ చుట్టూరే ఉన్న వారి మీలో హుషారు నింపి మార్చిక బలాన్ని ప్రేరేపిస్తారు ఈరోజు సోమవారం ప్రతి సోమవారం మీరు వినాయక్ శివాలయానికి విఘ్నేశ్వర్ని ఆరాధించడం వల్ల మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి మీ దగ్గర బంధువులు లేదా స్నేహితుల నుంచి ఉత్ అందడంలో రోజు మొత్తం మొదలవుతుంది మీ అభిరుచులను అదుపులో ఉంచుకోండి లేదా అది మీ ప్రేమ వ్యవహారం సందిగ్ధంలో పడేయచ్చు మీ తెలివితేటలు మీ ప్రయోజనం కోసం వాడండి అది మీకు వృత్తిపరమైన ప్రాజెక్టులు పూర్తి చేసి ఇంకా కొత్త ఐడియాలను కూడా ఇస్తుంది ఈరోజు మీరు ఆకస్మికంగా అనవసర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది దీనివల్ల మీరు కుటుంబంలో గడపాలనుకున్న ప్రణాళిక విప్లింపులు చెందుతాయి ఈరోజు మీ అవసరాలు తీర్చేందుకు మీ భాగస్వామి నిరాకరిస్తారు చివరికి దానివల్ల మీరు ఫ్రస్టేట్ అవుతారు పేద ప్రజలకు పెసరపప్పు పంపిణీ చేయండి మరియు శ్రావ్యమైన మీరు శ్రద్ధగల గల సంబంధాన్ని రాశి వారు జీవితం మీద విరవెక్కండి జీవితం భద్రత పట్ల దృష్టి పెట్టడం నిజమైన వాగ్దానం లేదా ప్రతిజ్ఞ ఆర్థిక పరిస్థితుల మెరుగుదల మీకు చాలా కాలంగా చెల్లించిన బకాయిలు బిల్లులు చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది మీరు ప్రేమించే వారితో బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడానికి మంచి అనుకూలమైన రోజు గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని మోసం చేయవచ్చు పనిలో వస్తున్న మార్పులతో మీకు ప్రయోజనం కలుగుతుంది ఈరోజు మీరు ముఖ్యమైన విషయాలపై ధ్యాస పెట్టాలి ఈరోజు మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ఒక కొత్త వ్యక్తి సమస్యలు తెచ్చిపెడతారు ప్రేమికులు ఒకరికొకరు స్ఫటికపోసలు బహుమతిగా ఇచ్చుకోండి సంబంధంలో పవిత్రతను కాపాడుకోవచ్చు ధనుసు రాశివారు మీ నాన్నగారు మిమ్మల్ని ఆస్తులో వాటా వారసత్వంగా పొందకుండా చేయవచ్చు కానీ కృంగిపోకండి ఆస్తులు మనసును మొద్దుబారు చేస్తాయి కానీ అది అందకపోవటం దానికి బలోపేతం చేస్తుంది మీరు మత్తుపాలే ఈరోజు దూరంగా ఉండండి లేనిచో మత్తులో మీరు ఆ పోగొట్టుకుంటారు ఇంటి వ్యవహారాలు అనుకూలమైన రోజు పూర్తి కాకుండా మిగిలిపోయిన పనులని పూర్తి చేయడానికి అనుకూలమైన రోజు ప్రేమేక జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది కష్టపడి పనిచేయటం మరియు ఓర్పు వహించడం ద్వారా వీరు మీ లక్ష్యాన్ని చేరుకుంటారు శాశ్వోతమైన కర్మలు హోమాలు పవిత్రమైన వేడుకలు ఇంట్లో నిర్వహించబడతాయి మీరు ఈరోజు జీవిత భాగస్వామితో అద్భుతమైన సాయంత్రాన్ని గడుపుతారు బెల్లం మరియు శనగల రూపంలో ప్రసాదాన్ని అందించడం ఆరోగ్యానికి చాలా మంచిది మకర రాశివారు ఎప్పటికి ఎప్పటిలా కాకుండా మీకే చాలా నీరసంగా అనిపిస్తుంది మితివేదన అదనపు పనిని నెత్తినేసుకోకండి కొంత విశ్రాంతిని తీసుకోండి మరొక రోజుకు మీ కార్యక్రమాల వాయిదా వేయండి గతంలో మదుపు చేసిన పెట్టుబడులు ఇప్పుడు ఆదాయంలో పెరుగుదల కానవస్తుంది అనుకునే బాధ్యతలు మీ రోజువారి ప్లాన్లు బెదెడతాయి మీరు మీ కోసం తక్కువ ఇతరుల కోసం ఎక్కువ పనిచేస్తున్నట్లు తెలుసుకుంటారు మీ ప్రేమైన వ్యక్తి మీకు బోలెడు సంతోషాన్ని తెస్తున్నట్టుంటారు కనుక మీ ఎనర్జీ స్థాయి చాలా ఎక్కువ మీ ఉద్యోగం గురించి మాత్రమే ధ్యానం ఉంచినంతకాలం మీకు విజయం మరియు గుర్తింపు ఏవి అవుతాయి రోజు చివరిలో మీరు కుటుంబానికి సమయం కేటాయించాలని చూస్తారు కానీ మీకు మీరు దగ్గర వారితో వాగ్విధానం దిగటం వల్ల మీ యొక్క మూడు మొత్తం చెడిపోతుంది మీ జీవిత భాగస్వామి ఒక నిజమైన ఏంజల్ ఆ వాస్తవాన్ని రోజు తెలుసుకుంటారు మంచి ఆరోగ్యానికి మీ రోజువారి దుస్తులు ధరించడానికి తెల్లబట్టలు వాడండి వారు వినోదం కులాసాలు సరదాలు నిండే రోజు ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రాణ స్నేహితుల సహాయం వల్ల ఆర్థిక ప్రయత్నాలు పొందుతారు మీ పని చేసే చోట తలెత్తులుగా ఎదుర్కోవడానికి విశిష్ట ధైర్యాన్ని కలిగి ఉండండి మీకు దగ్గరైన వారితో సమయాన్ని గడపాలనుకుంటారు కానీ మీరు చేయలేరు ఇటీవల గతంలో కొన్ని దుస్సంగతలు జరిగినా పట్ల తనకు ఎంతటి ఆరాధన బాగుందో మీ జీవిత భాగస్వామి చెప్తారు పేద పెళ్లి సమయంలో సహాయం చేయండి మరియు వారికి పట్టు వస్త్రాల బహుమతికి ఇవ్వండి వారు మీనరాశి వారికి మీరు టెన్షన్ నుంచి బయటకు రావడానికి మీ కుటుంబం నుంచి సహాయం పొందండి వారి సహాయాన్ని హుందాగా స్వీకరించండి మీ భావాలను నొక్కిపెట్టి పెట్టి మీ సమస్యను తరచు పంచుకోవటం సహాయమే కాగలదు జీవితంలో చీకటి రోజుల్లో ధనం మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది కావున మీరు ఈ రోజు నుంచి డబ్బును ఆదా చేసి ఇబ్బందుల నుంచి తప్పించుకోండి కొత్త బంధుత్వం దీర్ఘకాలం నుంచిదే ఎక్కువ ప్రయోజనంగా ఉంటుంది మీ స్వీట్ హార్ట్ని అర్థం చేసుకోవడం ఇతర దేశాల్లో వృత్తిపరమైన సంబంధాలు నెలకొల్పడానికి అద్భుతమైన సమయం ఇది ఈరోజు మీకు బోలెడు మంచి ఆలోచనలతో ఉంటాయి మీరు ఎంచుకో కార్యక్రమాలు మీ అంచనాకు మించి లబ్ధి చేకూరుస్తాయి మీ జీవిత భాగస్వామి తాలీకు రొమాంటిక్ భావాల పరాకాశ మీరు చూస్తారు మంచి ఆరోగ్యం కోసం పరమశివుని పూజించండి వీడియో నస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి